నమస్తే, Maa leader న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా
లో పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా తుని ఆర్టీసీ డిపో నుండి శబరిమలై వరకు తక్కువ రేట్లకు అయ్యప్ప స్వాములకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తుని ఆర్టీసీ డిపో మేనేజర్ జీజీవి రమణ తెలియజేశారు. అలాగే ప్రతి ఆదివారం పంచరామ యాత్రకు వెళ్లే భక్తులకు బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుందన్నారు.
నమస్కారం అండి. నేను GGB Ramana, APSRTC Tuni depot manager. Karthika మాస పర్వదిన శుభ సందర్భంలో తుని డిపో నుంచి శబరిమల అయ్యప్ప స్వాములకి బస్సులు, ప్రత్యేకమైన బస్సులు పంపిస్తున్నాము. చాలా అతి తక్కువ రేటుతో. గత సంవత్సరం కూడా మేము 6 బస్సులు పంపించాము. అదేవిధంగా ఈ సంవత్సరము ఇప్పటికే 3 బస్సులు బుక్ అయినవి. అలాగే ఇంకా శబరిమల భక్తులందరూ కూడా ఈ ఆర్టీసీ బస్సుల్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీకు వీటిపై ఏమైనా వివరాలు కావాల్సి వస్తే మా డిపో వారిని సంప్రదించవచ్చును, లేకపోతే మమ్మల్ని ఎవరిని సంప్రదించినా మీకు పూర్తి వివరాలు ఇస్తామండి. అదేవిధంగా ప్రతి ఆదివారము పంచారామముల బస్సులు కూడా వెళుతున్నాయి. ఆదివారం రాత్రి 7 గంటల బయలుదేరిన ఈ బస్సు సోమవారం మహాశివం కార్తీక మాస పర్వదినంలో అమరావతి, భీమవరము, పాలకొల్లు, ద్రాక్షారామము, సామర్లకోట ఈ 5 పంచారామ క్షేత్రాలని దర్శించుకుని మిమ్మల్ని సోమవారం రాత్రికి మరలా మన తుని గమ్యస్థానం చేరుస్తామండి. చక్కని యాత్ర. గత వారం కూడా బస్సు వెళ్ళింది. ఈ వారం ఆల్రెడీ 2 బస్సులు బుక్ అయినవి. ఇంకా వీటిపై విషయము వివరముల కొరకు మన ఆర్టీసీ వారిని సంప్రదించండి. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం సుఖవంతము, సురక్షితంగా ఉంటుంది. ఇవి కాకుండా అరుణాచలం పౌర్ణమికి గిరి ప్రదక్షిణకు సూపర్ లగ్జరీ బస్సు తమిళనాడు వెళుతుందండి. గతంలో కూడా ఇంచుమించు ప్రతి నెలకు కూడా ఒక్కొక్క బస్సు చొప్పున ఇప్పటికే మనం 15 బస్సులు పంపించాము. అదేవిధంగా ఈ పర్వదినాన్ని కూడా Arunachalam super luxury push back bus పంపిస్తున్నాము. చాలా తక్కువ రేటు, 4 రోజుల యాత్ర. మొదటి రోజుని పౌర్ణమి ముందు రోజుని ఉదయం 10 గంటలకు ఇక్కడ బయలుదేరి విజయవాడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత తెల్లవారుజామున రాత్రి మళ్ళీ 9 గంటల బస్సు ఎక్కితే తెల్లవారుజామున 4 గంటలకి శ్రీకాళహస్తిలో దింపుతారు. అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఉదయం మళ్ళీ 9 గంటలకు బస్సు ఎక్కితే కాణిపాకంలో 12 గంటలకు దింపుతారు. అక్కడ మధ్యాహ్నం భిక్ష చేసి దేవస్థానంలో మళ్ళా స్వామివారి దర్శనం చేసుకుని 3 గంటలకు మళ్ళీ బస్సు ఎక్కితే శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దర్శనానికి రాత్రి 8 గంటలకు వెళుతుంది. అక్కడ దర్శనం అయిన తర్వాత రాత్రి 10 గంటల బయలుదేరి అరుణాచలం వెళ్ళేసరికి రాత్రి 12 గంటలకు అవుతుంది. ఆ తెల్లవారులు గిరి ప్రదక్షిణ చేసి ఉదయం దర్శనం చేసుకుని వచ్చే వరకు అక్కడ ఉదయం 10 గంటల వరకు బస్సు అక్కడే ఉంటుంది. అది అయిన తర్వాత మరలా కంచి వెళ్ళి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణంలో మీకు కోరిన 1-2 ప్రయాణాలు ఇంకా చూపించి, దర్శనాలు చూపించి చక్కటి యాత్ర ఈ కార్తీక మాసంలో అరుణాచల దర్శనం కూడా చేసుకుంటారని, అదేవిధంగా మీకు కావలసినటువంటి యాత్రలకు మురమళ్ళ కానీ, ముమ్మిడివరం మురమళ్ళ దేవస్థానము, కుండలేశ్వరం క్షేత్రానికి కానీ ఏదైనా యాత్రలకు ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్ని ఉపయోగించుకోండి. చాలా తక్కువ రేటుకి చాలా చక్కగా మీకు యాత్ర చూపించి వస్తున్నాము. ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించి ఏపీఎస్ఆర్టీసీ వారి సేవలను మాకు మీరు మా బస్సుల్లో ప్రయాణం చేసి మాకు అదృష్టాన్ని కలిగిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.